Hello guys, welcome back to my channel Raithu wala. అందరూ నమస్కారం అండి. నా పేరు మహేష్. ఈ రోజు అయితే మనం కాకినాడ జిల్లా కాకినాడ సామర్లకోట గ్రామంలో ఉన్నామండి. ప్రజెంట్ మహీంద్రా ప్లస్ మహీంద్ర మహీంద్రా కంపెనీ వాళ్ళు అయితే ఇన్ఫ్లుయెన్సర్ మీటింగ్ అయితే పెట్టడం పెట్టడం జరిగిందండి. ఈ ఇన్ఫ్లుయెన్సర్ మీటింగ్కి మనం అయితే రావడం జరిగింది. ప్రజెంట్ మనది ఈ ఇన్ఫ్లుయెన్సర్ మీటింగ్లో అనేక రకాల మహీంద్రా కంపెనీ వాళ్ళది ట్రాక్టర్స్ అయితే డిస్ప్లే చేశారండి. ఈ మన స్వదేశీ కంపెనీ అయిన మహీంద్రా ట్రాక్టర్స్ గురించి చిన్న ఇన్ఫర్మేషన్ మీ అందరికీ తెలియజేసే ప్రయత్నం చేస్తానండి. వీళ్ళు కంపెనీ స్థాపించిన అరవై సంవత్సరాల్లోనే నలభై లక్షల ట్రాక్టర్ల అమ్మిన చరిత్ర అయితే మహీంద్రా ట్రాక్టర్స్ ఉందని చెప్తున్నారండి. వీళ్ళు రైతు అవసరాలు తగ్గట్టు ట్రాక్టర్స్ మోడల్స్ తయారు చేసి అందించడంలో చాలా దిట్టని చెప్తున్నారండి. రైతు అవసరాలు తగ్గట్టు ట్రాక్టర్స్ మోడల్స్ ఎంచుకుంటూ మహీంద్రా ట్రాక్టర్స్ అనేది నెంబర్ వన్ ప్లేస్లో ఉందని చెప్తున్నారు. వీళ్ళు రైతులను దృష్టిలో పెట్టుకొని తొమ్మిది సిరీస్లో యాభై నాలుగు మోడల్స్లో రెండు వందల ఇరవైకి పైగానే వేరియేషన్స్ తయారు చేసి రైతులకు అందజేస్తున్నారండి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో GST రేట్లు తగ్గడం వల్ల గతంలో పన్నెండు శాతం ఉండాల్సిన GST ఇప్పుడు ఐదు శాతంగా ఉందని చెప్తున్నారండి. మోడల్ బట్టి ఇరవై వేల దగ్గర నుంచి తొంభై వేల వరకు కూడా రేటు తగ్గే అవకాశం ఉందని చెప్తున్నారు. పంతొమ్మిది వందల అరవై రెండులో కంపెనీ స్థాపించారండి. అరవై ఐదులో మొదటి ట్రాక్టర్ను అయితే రిలీజ్ చేశారండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు నలభై లక్షల పైగానే ట్రాక్టర్లు తయారు చేసి రైతులకు అయితే అందజేయడం జరిగిందండి. ప్రపంచ దేశాలకు కూడా ఎగుమతి చేయడం జరిగింది. మహీంద్రా ట్రాక్టర్స్ ఒక గొప్పతనం ఏంటంటే మైలేజ్కి మైలేజ్, క్వాలిటీకి క్వాలిటీ, కెపాసిటీ కెపాసిటీ ఉంటుందని మహీంద్రా ట్రాక్టర్స్ వాడుతున్న రైతులు అయితే చెప్పడం జరిగిందండి. ఇక్కడ స్టార్టింగ్ కెపాసిటీ వచ్చి ఫిఫ్టీన్ హెచ్పి అండి. స్టార్టింగ్ మోడల్ వచ్చి ఓజా సిరీస్లో వస్తుందండి. టూ వీల్ డ్రైవ్ వస్తుందండి. హై ఎండ్ కెపాసిటీ వచ్చి నోవో సిరీస్ అండి. ఫోర్ వీల్ డ్రైవ్లో వస్తుంది. సెవెంటీ ఫైవ్ హెచ్పి కెపాసిటీతో వస్తుందండి. టూ వీల్ డ్రైవ్కి ఫోర్ వీల్ డ్రైవ్కి వేరియేషన్ ఏంటంటే టూ వీల్ డ్రైవ్ వచ్చేటప్పటికి కూరగాయ పంటలు కానీ చిన్న చిన్న కెపాసిటీ వర్క్స్కి అయితే ఉపయోగపడిద్దండి. ఫోర్ వీల్ డ్రైవ్ వచ్చేటప్పటికి ఎంత హెవీ లోడ్స్ అయినా సరే ఉపయోగించుకోవడానికి సూటబుల్ అయిద్దండి. ఎగ్జాంపుల్ మీకు ప్యాడీలో వస్తే కనుక సెవెంటీ ఫైవ్ హెచ్పి ట్రాక్టర్స్ అయితే చాలా హెవీ వర్క్ కాబట్టి ఈ సెవెంటీ ఫైవ్ నోవో సిరీస్ అయితే చాలా సూటబుల్గా ఉంటుందండి. ట్రాక్టర్ అనేది ప్రతి ఒక్క రైతు జీవితంలో ప్రధాన పాత్ర అయితే పోషించిద్దండి. రైతు ఒక పనిని సులువు చేయడానికి రైతుకి ట్రాక్టర్ ఎంతగానో ఉపయోగపడుద్దండి. రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క ట్రాక్టర్ మోడల్ గురించి మీకు పూర్తిస్థాయి సమాచారం మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తానండి. ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇందాక చెప్పినట్టు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో GST రేట్లు తగ్గడం వల్ల ట్రాక్టర్ మోడల్స్ రేట్లు కూడా చాలా తగ్గినాయని చెప్తున్నాం కదండి. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క రైతు గుర్తుపెట్టుకొని వినియోగించుకుంటారని కోరుతున్నానండి. మీకు పూర్తిస్థాయి సమాచారం కావాలంటే మీ దగ్గరలో ఉన్న మహీంద్రా ట్రాక్టర్ షోరూంలో కూడా అడిగి తెలుసుకోండి. చూసారు కదండి, ఈ వీడియోలో మీకు అనేక రకాల మోడల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. ఈ ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్టయితే కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అండి. మీకు మీ తోటి రైతులకు కూడా ఈ వీడియో ఉపయోగపడేటట్టు ఉంటే కనుక షేర్ కూడా చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు ఈ వీడియోలో ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి అండి. మేము దానికి తెలియజేసే ప్రయత్నం చేస్తామండి. Thank you అండి. ఈ ట్రాక్టర్ అనేది ప్రతి ఒక్క రైతు జీవన శైలిలో ప్రధాన పాత్ర అయితే పోషించిందండి. స్టార్ట్ వీళ్ళు.